మంచి మైలేజీ కారణంగా మారుతీ కార్లకు మార్కెట్లో డిమాండ్ ఉంది. అంతేకాకుండా వాటి నిర్వహణ, సరసమైన ధర కూడా బలమైన డిమాండ్కు పెద్ద కారణం. ఇప్పుడు కంపెనీ తన కస్టమర్ల సంఖ్యను పెంచుకోడానికి ఐదు కొత్త మోడల్స్పై దృష్టి సారించింది. వీటి ధర పది లక్షల కంటే తక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. రాబోయే కార్ల జాబితాలో నవీకరించబడిన ఫ్రంట్లు, కొత్త తరం డిజైర్, కొత్త తరం బాలెనో, కొత్త మైక్రో ఎస్యూవీ, కొత్త కాంపాక్ట్ ఎంపీవీ ఉన్నాయి. ఈ కొత్త వాహనాల ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందాం. కొత్త మారుతి డిజైర్. కొత్త డిజైర్ విక్రయం మరికొద్ది నెలల్లో ప్రారంభమవుతుంది. దీనికి మెరుగైన డిజైన్, ఇంటీరియర్ మరియు ఇంజన్ ఇవ్వబడుతుంది. ఈ sedan one point two litre Z series petrol ఇంజన్తో వస్తుంది. ఇది ఎయిటీ టూ బీహెచ్పీ శక్తిని, వన్ ట్వెల్వ్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. దీనితో మాన్యువల్, ఆటోమేటిక్ గేర్ బాక్స్ ఎంపిక ఉంటుంది. ఇది కాకుండా ఈ కారు సీఎన్జీ ఇంధన ఎంపికతో కూడా వస్తుంది. Maruti front face lift. Front face lift రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రారంభించబడుతుంది. ఇది కొత్త హైబ్రిడ్ సిస్టమ్తో వస్తుంది. ఇది ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉంది. కారు డిజైను మరియు ఇంటీరియర్లో స్వల్ప మార్పులు చేయవచ్చు. Maruti Suzuki కొత్త కాంపాక్ట్ ఎంపీవీని విడుదల చేయబోతోంది. ఇది రెండువేల ఇరవై ఆరు నాటికి విడుదల కానుంది. దీనికి వైడీబీ అనే కోడ్ నేమ్ ఇవ్వబడింది. ఇందులో మూడు వరుసల సీటింగ్ ఏర్పాటు ఉంటుంది. ఈ కారు కంపెనీ లైనప్లో ఎర్టిగా మరియు ఎక్స్ఎల్ సిక్స్ కంటే తక్కువగా ఉంటుంది. దీనిని one point two litre Z series petrol ఇంజన్తో అందించవచ్చు. ఈ ఇంజన్ కొత్త స్విఫ్ట్లో కూడా అందుబాటులో ఉంది. మారుతి కొత్త మైక్రో ఎస్యూవీ. Maruti Suzuki లైనప్లో కొత్త మైక్రో ఎస్యూవీ కూడా జోడించబడుతుంది. దీనికి why forty three అనే కోడ్ నేమ్ ఇవ్వబడింది. ఈ ఎంట్రీ లెవెల్ ఎస్యూవీ రెండువేల ఇరవై ఆరు మరియు రెండువేల ఇరవై ఏడు మధ్య భారత మార్కెట్లో విడుదల చేయబడుతుందని భావిస్తున్నారు. ప్రారంభించిన తర్వాత ఇది టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్ వంటి కార్లతో పోటీ పడుతుందని అంచనా. కొత్త తరం మారుతి బొలెనో ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది. బలమైన హైబ్రిడ్ సిస్టమ్తో వచ్చే కంపెనీకి చెందిన కార్లలో ఇది చేర్చబడుతుంది. రెండువేల ఇరవై ఆరు నాటికి కొత్త బొలెనో భారత మార్కెట్లోకి విడుదల కానుందని భావిస్తున్నారు.